Hi viewers, Group 2 Andhra Pradesh సంబంధించి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు నిర్వహించారు. నిన్న నిర్వహించినటువంటి ఈ ఎగ్జామ్ సంబంధించి మన దగ్గర సబ్స్క్రైబ్ పాపం కొంతమంది అంటూ ఉన్నారు, సార్ పేపర్ చాలా టఫ్గా ఉంది, కొన్ని అసలు అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చున్నారు, అర్థమెటిక్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ అయితే అసలు చాలా లెంతీగా ఉన్నాయి, కరెక్ట్గా సార్ పేపర్ ఇచ్చిన ఫార్మాట్ కరెక్ట్ కాదు, చాలామందిని ఎలిమినేట్ చేయడానికి అన్నట్టుగా ఇచ్చున్నారు. 1:50 రేషియోలో తీసేటప్పటికి ఆల్మోస్ట్ చాలామంది ఫిల్టర్ అయిపోతారు. బట్ ఈసారి కట్ ఆఫ్ కూడా ఎక్కువ పెట్టే అవకాశం ఉంది. అంటే నీకు ఎక్కువ మార్కులు రావాలన్నట్టు, యాక్చువల్ కట్ ఆఫ్ తక్కువ పెడతారన్నట్టు రకంగా. సో సింపుల్గా ప్రాబ్లం అసలు ఎక్కడ వచ్చిందంటే, ఇండియన్ సొసైటీ అని చెప్పేసి కొత్తది యాడ్ చేశారు. దానిలో సోషియాలజీ, తర్వాత రాజ్యాంగ సవరణలు అవన్నీ ఇవన్నీ ఉన్నాయట. ఇది బాగా టఫ్గా ఇచ్చేసారట. హిస్టరీ వచ్చేసి అందులో కొంచెం ఈజీగానే వచ్చాయట. జాగ్రఫీ ఇందులో వచ్చేసి అవుట్ ఆఫ్ సిలబస్ కొన్ని అడుగున్నారట. వాస్తవానికి గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా గ్రూప్ 4 whatever it is దాని సిలబస్ ఇస్తారు వాళ్ళు, అందులో నుంచే క్వశ్చన్లు ఇవ్వాలి. మరి పేపర్ ఇచ్చిన పండితులు ఎవరో కానీ జాగ్రఫీ కదా అని చెప్పేసి ఇంకెక్కడెక్కడే అడిగేశారంట, అవుట్ ఆఫ్ సిలబస్ అడిగారు. అలా కొన్ని. తర్వాత హిస్టరీ కొంచెం కష్టమన్నాక తర్వాత ఈ మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్, అర్థమెటిక్ ఇవి వచ్చేసి కొంచెం లెంతీగా ఉండేటప్పటికి సివిల్స్ కానీ ప్రిపేర్ అయిన వాళ్ళు మొత్తం చదివి ముందు వెనక చూసి చేయాల్సి వచ్చిందే, అంత టైం అక్కడ పెట్టిందట. తర్వాత కరెంట్ అఫైర్స్. ఓకే, ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా చూసుకుంటున్నప్పుడు ఇప్పుడు అడగాలి కదా పద్మశ్రీ అవార్డులో లేదన్నప్పుడు రీసెంట్గా ఏం జరిగింది ఏంటో, దీనిలో కూడా ఎప్పుడెప్పుడే అడిగారట. మరి ఏంటి అసలు ఇంత ఇదిగా మరి ఎందుకున్నారంటో వాళ్ళు సమాధానం చెప్పాలి. హిస్టరీ 30 మార్కులు, తర్వాత జాగ్రఫీ 30 మార్కులు, తర్వాత మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్, అర్థమెటిక్ అది, కరెంట్ అఫైర్స్ అవి, తర్వాత జనరల్ స్టడీస్ కానీ జనరల్ స్టడీస్ అదొక 30 మార్కులు. సో ఈ 150 మార్కులు గాను ఇప్పుడు 1:50 రేషియోలో కట్ ఆఫ్ తీసి ఎంపిక చేయాలనుకున్నప్పుడు కష్టపడి ఎవరైతే ఇన్నాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారో పాపం వాళ్ళలో చాలామంది ఈసారి గట్టెక్కకపోవచ్చట. ఎందుకంటే ఇండియన్ సొసైటీకి సంబంధించి మెటీరియలే జస్ట్ 1 మంత్ బ్యాక్ వాళ్ళకి అందిందట. చాలామంది గ్రూప్ 2 అభ్యర్థులు పోస్ట్ పోన్ చేయండి పోస్ట్ పోన్ అడిగిన కారణం ఏంటంటే ఈ సిలబస్ సరైన మెటీరియల్ అందుబాటులో లేకపోవటం.
అండ్ కొత్తగా అవ్వటం, దీనివల్ల మేము అడుగున్నాం. బట్ వాళ్ళు పోస్ట్ పోన్ చేయకుండా పెట్టున్నారు. బట్ పేపర్ టఫ్గా ఉంది, అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చున్నారు, ఇది ఇబ్బంది అని రాసిన వాళ్ళు చెప్తా ఉన్నారు. I think నేను ఈరోజు రేపు కీ కూడా ఇచ్చినట్టుగా ఏదో ఉన్నారు. మరి ఏది జస్ట్ నార్మల్గా ఫైనల్కి తర్వాత ఇస్తారు. ఇక దీనికి సంబంధించి గౌతమ్ సవాంగ్ ఇప్పుడు ఏపీఎస్ చైర్మన్, ఆయన ఏమన్నారంటే మొత్తం 897 పోస్టులకు గాను 4,83,535 మంది అప్లై చేసి, సారీ, మొత్తం 897 పోస్టులు గాను 4,83,535 మంది అప్లై చేశారు. అందులో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంది 4,63,517. అందులో పరీక్ష రాసింది 4,04,037 మంది, అంటే 87.17% హాజరు నమోదైంది. సో ఎక్కడ ఇబ్బంది ఏమీ లేదు. అక్కడ చిత్తూరులో వచ్చేసి ఎవరో డూప్లికేట్ అడ్మిట్ కార్డుతో వచ్చారని అంటున్నారు. బట్ వాస్తవానికి ఏంటంటే అతను తిరుపతికి వెళ్ళాల్సిన వాడు చిత్తూరుకు వచ్చాడని తప్ప వేరేది కాదు. అది కూడా ఎక్కడ మాల్ ప్రాక్టీస్ కూడా ఏమీ లేవు, అన్నీ పర్ఫెక్ట్గా అన్నీ కరెక్ట్గా జరుగున్నాయి. ఇక 8 వారాల్లో మేము రిజల్ట్ కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ 8 వారాలు రిజల్ట్ ఇచ్చేసి ఆ నెక్స్ట్ మెయిన్స్ కండక్ట్ చేయాలి కదా, ఇది ప్రిలిమ్స్ మెయిన్స్ కండక్ట్ చేయాలి కదా, మెయిన్స్ వచ్చేసి జూన్ ఆర్ జూలైలో డేట్ ఇస్తారట. ఇక గ్రూప్ 1కి సంబంధించి చాలామంది మేము పోస్ట్ పోన్ చేస్తాం అంతేనే అనుకుంటున్నారు, అలా ఏమీ లేదు. రేపు మార్చి 17న మేము గ్రూప్ 1 కండక్ట్ చేసి తీరుతామంటున్నారు. సో గ్రూప్ 1 యాజ్ ఇట్‌గా ఉంటుంది. గ్రూప్ 2 ఆల్రెడీ అయిపోయింది. ఇక గ్రూప్ 2 సంబంధించి మీరు ఎన్ని అంటూ ఉన్నా కానీ వాళ్ళు చేయగలిగేది ఏదైనా ఉంది అంటే ఈ ఏపీపీఎస్సీ వెబ్సైట్ సంబంధించి మెయిల్ ఐడి ఉంటుంది. అండ్ ఈ గ్రూప్ 2కి సంబంధించి ఒకవేళ ఏదైనా ఇచ్చారో ఒకసారి చెక్ చేసుకొని రాసిన వాళ్ళు కంప్లైంట్లు ఇవ్వటం కావచ్చు, ఫిర్యాదులు ఇవ్వటం కావచ్చు, సజెషన్స్ కావు, కంప్లైంట్స్ రిలేటెడ్ ఉంటాయి. అందులో మెన్షన్ చేయొచ్చు ఏ క్వశ్చన్ అవుట్ ఆఫ్ సిలబస్ ఉంది అండ్ ఏ క్వశ్చన్ ఈ సెక్షన్ అడగకూడదు ఉంది అండ్ మీరు మెన్షన్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళు కన్సిడర్ చేసి ఫైనల్ కీ ఇచ్చేటప్పుడు కావచ్చు, రిజల్ట్ ఇచ్చేటప్పుడు కావచ్చు, ఆ క్వశ్చన్స్ తీయటమో లేదన్నప్పుడు ఆ క్వశ్చన్స్కి మార్కులు కలిపి ఇవ్వటమో ఏదో ఒకటి చేసి అప్పుడు అలా వాళ్ళు మీకు ర్యాంకులు ఇచ్చే నాట్ ర్యాంకులు ఆ రకంగా మీకు మార్కులు అలాట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో విషయం ఇది. అండ్ ఇంకొంతమంది చెప్పింది ఏంటంటే కొన్ని సెంటర్లో ఆబ్వియస్లీ ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తారు కదా, ఆ సెంటర్ వాళ్ళు చిన్న చిన్న చెప్పాలి క్లాక్ రూమ్ లాంటివి పెట్టాలి, అది పెట్టలేదు, దాంతో బయట పెట్టుకోవాల్సి వచ్చింది కొంతమంది అట. ఇంకొంచెం చోట్ల సరిగ్గా వాష్రూమ్ లేవట, కొంచెం చోట్ల తాగునీరు లేదట. ఇంక రెగ్యులర్గా ప్రతిసారి ఉండేవి అవి. అది ఏ గవర్నమెంట్ అయినా సరే ఎందుకు మరి ఈ లోపాలతో నడిపిస్తూ ఉంటారు ఎగ్జామ్స్ అయితే. సో మొత్తంగా దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని ఈ గ్రూప్ 2లో అవుట్ ఆఫ్ సిలబస్ ఏమి ఇచ్చున్నారు అండ్ అడగకూడని ప్రశ్నలు ఏమైనా అడుగున్నారా లేదా అది ఒకసారి వీళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఫిల్టర్ చేసుకొని దానికి తగ్గట్టుగా రిజల్ట్ ఇస్తే బాగుంటుంది.